Hi hello friends, welcome to my channel Anu arts official. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక వెరైటీ లడ్డూతో అయితే మీ ముందుకు వచ్చేసాను. mixed nuts laddu అండి ఇది. వేరుశనగ గుళ్ళు, పల్లీలండి. పల్లీలు 2 కప్పులు, ఇంకా ఎండు కొబ్బరి 1 కప్ తీసుకున్నాను. ఇవి వేయించుకొని పెట్టుకున్నానండి, పల్లీలు పక్కన పెట్టుకున్నాను. 2 కప్పులు అయితే నువ్వులండి. నువ్వుల్ని కూడా లైట్గా కొంచెం బ్రౌనిష్గా వచ్చేటట్టు వేయించుకుంటున్నాను. ఇది దేనికి యూజ్ అవుతుందంటే హెల్త్ అండ్ హెల్దీ హెయిర్ అండి. ఇది తీసుకోవడం వల్ల హెల్త్ బాగుంటుంది. ఇవి ఫ్లెక్స్ సీడ్స్ అండి, అవిసె గింజలు. ఇవి 1 కప్పు అవిసె గింజలు 1 కప్ తీసుకున్నాను. ఇవి కూడా లైట్గా వేయించాలండి. కొంచెం కొంచెం సేపు అలా వేయించాలి వీటిని కూడా. ఇది చాలా మంచిదండి హెల్త్కి, బాడీలోని పెయిన్స్కి రిలీఫ్ని ఇస్తుంది. ఇంకా హెయిర్ ఊడిపోవడం అది కూడా తగ్గుతుందండి, హెల్తీ హెయిర్ వస్తుంది. అవిసె గింజలు అనేవి హెల్త్కి చాలా మంచిదండి. టేస్ట్ కొంచెం కొత్తగా ఉంటుంది కానీ చాలా యూజ్ అవుతుంది. అందుకని చెప్పి నేను ఇది ఒకటే తీసుకోలేము కదా, అందుకని చెప్పి నువ్వులు, పల్లీలు, ఇలా నట్స్ అన్నీ కలిపి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి laddu తయారు చేస్తున్నాను బెల్లం వేసుకొని. వీటిని బాగా కొంచెము వేయించుకోవాలండి. తర్వాత అయితే నేను పల్లీల్ని మిక్సీ పడుతున్నాను. నెక్స్ట్ నువ్వులు, వీటిని కూడా మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా మిక్సీ చేసి పెట్టుకున్నాను పక్కకి. తర్వాత అవిసె గింజలు కూడా మిక్సీ చేసుకోవాలి.
ఇవి ఒక బౌల్లో తీసుకొని మిక్స్ చేసుకోవాలి. వన్ బై వన్ మిక్స్ చేసుకుంటూ అవిసె గింజలు కూడా మిక్సీ పడుతున్నాను. మరి సాఫ్ట్ పౌడర్లా కాకుండా కొంచెం బరక బరకగా మిక్సీ చేసుకుంటే బాగుంటుందండి. నెక్స్ట్ అయితే ఎండు కొబ్బరి, దీన్ని కూడా మిక్సీ చేస్తున్నాను. మరీ మెత్తగా చేయకూడదు, కొంచెము బరక బరకగానే చేసుకోవాలి. మరి laddu అంటుకుంటుంది అలా పౌడర్లా చేసుకుంటే. ఇదిగోండి, దీన్ని కూడా ఆ పౌడర్లోని మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు బెల్లం అయితే ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి నేను. వీటన్నిటికీ మన స్వీట్కి తగినట్టుగా తీసుకున్నా పర్వాలేదు. బెల్లం అయితే చాలా స్పెషల్ అండి మాకు. నేను ఊరి నుంచి తెచ్చుకున్నాను, అనకాపల్లి ఫేమస్ బెల్లము. ఎప్పుడు నేను ఊరి నుంచి తెచ్చుకుంటాను. మా అమ్మమ్మ వాళ్ళు ఓన్గా తయారు చేస్తారు బెల్లాన్ని, చాలా బాగుంటుంది. అదే బెల్లం నేను యూజ్ చేస్తున్నాను. కొంచెము ఆ పౌడర్ని డైరెక్ట్గా కరగదు కదండి బెల్లం, అందుకని చెప్పేసి ఇందాక మిక్స్ చేసిన పౌడరు కొంచెము 2 స్పూన్స్ వేసి మళ్ళీ బెల్లం వేసి కొంచెం మళ్ళీ ఒక స్పూన్ అలా ఆ పౌడర్ మీదేసి మిక్సీ చేశాను. ఇలా మొత్తం బెల్లం అంతా అలానే మిక్సీ చేసి దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ బాదము, జీడిపప్పు, పిస్తా పప్పు ఇవి half cup half cup half cup తీసుకున్నాను. వీటన్ని కూడా కొంచెం లైట్గా రోస్ట్ వేయిస్తున్నాను. ఇవి కూడా వేయించుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇది కూడా ముక్కలు ముక్కలు కొంచెం బరక బరకగానే మిక్సీ పట్టుకోవాలి, మరి పౌడర్లా అయితే బాగోదు. ఇలా తగులుతూ ఉంటే లడ్డూలో అక్కడక్కడ టేస్ట్కి బాగుంటుందండి, అందుకని చెప్పి అలా చేశాను.
డ్రై ఫ్రూట్స్ వేయకముందండి మిగతా 3 ఇంగ్రీడియంట్స్ మిక్సీ చేసుకున్నాం కదా, ఆ 3 ఇంగ్రీడియంట్స్తో బెల్లం కలిపి కొంచెం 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 మొత్తం బెల్లం అంతా మిక్స్ అయ్యేటట్టుగా మన ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కలిపి కొంచెం కొంచెం మిక్సీ పట్టుకోవాలండి. అలా అయితే బెల్లంతో ఆ మిక్సర్ అంతా కలుస్తుంది బాగా.
అలా మిక్స్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ మిక్స్ వేయాలి. ఇదిగోండి నేను టేస్ట్ చేస్తున్నాను కలుపుకున్న తర్వాత ఇదంతటిని, చాలా బాగుంది.
అది నువ్వుల laddu తెలుసు కదండి, నాగుల చవితికి చేసుకుంటాం, చిమ్మిడి అంటారు దాన్ని. అలా ఆ టేస్ట్ అయితే వచ్చింది. ఇది బాగా తెలుస్తుంది ఆ టేస్ట్, నువ్వుల laddu టేస్ట్ తెలుస్తుంది ఎక్కువగా. హెల్త్గా అయితే మాత్రం చాలా చాలా మంచిదండి. నేనైతే యూస్ చేస్తున్నాను, నాకు చాలా రిజల్ట్ అయితే బాగా కనిపించింది.
వీటన్నిటిని లడ్డూలు చేసేసుకోవాలండి. చేసుకొని ఒక దాంట్లో స్టోర్ చేసుకొని రోజుకొకటి తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా చాలా మంచిదండి. వాళ్ళు ఇష్టంగా తినకపోయినా సరే మీరు పెట్టండి, చాలా బాగా యూజ్ అవుతుంది హెల్త్కి. బాడీలో పెయిన్స్ అవి తగ్గుతాయి, మోకాళ్ళ నొప్పులు అవన్నీ, నడుము నొప్పి లేడీస్కి చాలా యూజ్ అవుతుంది ఈ laddu. ట్రై చేసి చూడండి, తప్పకుండా మిస్ చేయకుండా చేయండి ఫ్రెండ్స్.
ట్రై
చాలా యూస్ఫుల్ laddu ఇది. దీంట్లో ఐరన్, కాల్షియం ఇవన్నీ బాగా ఉంటాయి. బెల్లం అది ఉంది కదండి, పల్లీలు, ఇవి అన్ని ఇంగ్రీడియంట్స్ చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్. అందుకని చెప్పి నేను మరీ మరీ చెప్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మిస్ చేయకుండా అన్ని వీడియోస్ని చూడండి friends. Thanks for watching. Bye friends.